Praise the Lord. ఆమె షైలా బ్యాగి అనే ఆమె జార్ఖండ్ నుండి అనుకుంటా, ఫేస్బుక్లో పరిచయం అయింది. చాలా బాగా చిన్న పిల్లలాగా ఉంది మాటలు. ఫేస్బుక్లో చాలామంది చూస్తున్నారు. వాళ్ళందరంటే నాకు ఇష్టమే, అందరి కోసం ప్రార్థన చేస్తున్నా. ఈరోజు డిసెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం సాయంత్రం ఐదు గంటలకి. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, నా స్తుతులకు పాత్రుడా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. ఈరోజు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. నేను ఎప్పుడు తగ్గింపుగానే ఉంటానండి. ఇది గడ్డ ఏంటి, ఆడెవడో బీదోడు అనుకోవాలి అని, లేకపోతే పాపం ముసలోడు అనుకోవాలని, ఆయ్ నేను సేవకుడిని, నేను బాగా ప్రార్థన చేస్తానని ఆ ధోరణిగా అనుకోను. పోతే నిన్నటి దినాన్న అంటే పదవ తారీఖు, నా డిసెంబర్ పదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి ఓ లాజరు, గుర్రాల దుర్గా వరప్రసాద్ నేను కలిసి బస్ స్టాండ్ నుండి నాలుగు గంటలకు బయలుదేరి దీనికి వెళ్ళాం, పామర్. అక్కడ నుండి అరగంట నడిచి ఆ ఎబినేజర్ గ్రౌండ్లో చేరాము. అంతా చెత్త చెత్త చెత్త, తిండి కోసమే మేము బతుకుతున్నాం అనేవాళ్ళు కో కొల్లలుగా ఉన్నారు. రాత్రి అక్కడి నుండి పదకొండున్నరకి తలా డెబ్బై రూపాయలు వేసుకుని ఆటోలో ఇదేంటి విజయవాడ బస్ స్టాండ్ చేరాం. ఆ టైంలో ఏం బస్సులు ఏమి ఉండవు, అందరు కూర్చొని బస్ స్టాండ్లోనే గడిపాము. ఎవరు మన జంపని సునీత, ఇంకొక ఎవరు సుజాత, ఇప్పుడు నేను చెప్పిన ఇద్దరు, మేమంతా రాత్రి అలా గడిపి తెల్లవారు ఐదున్నర ఆరింటికి బయలుదేరి నేను నా గదికి చేరుకున్నాను. పోతే నిన్న ఏం వారం, బుధవారం కదా, మంగళవారం నాడు పగిడికత్తుల సురేష్ ఆయన బట్టలు ఏదో బ్యాగ్ తీసుకుని వచ్చి, అంటే మీ ఇంట్లో పెట్టుకుంటానంటే సరే పెట్టుకోయా అన్నా. రెండు మూడు రోజులు తీసుకెళ్తాంటే సరే అన్నాను. ఇవన్నీ గుర్తుండాలి, ఎందుకంటే ఎప్పుడు ఈ ఊరు ఏం జరుగుతుందో తెలియదు కదా. పగిడికత్తల రాము గారి అబ్బాయి పగిడికత్తల సురేష్ ఇక్కడ ఈ రోజు వచ్చి తీసుకెళ్ళిపోయాడు. ఇకపోతే ఉదయం పదిన్నరకి వచ్చాను. అసలు సేవకుల సదస్సు దానంత చెత్త ఏది లేదు. అందులో నూటికి తొంభై మంది చెత్త, ఫేక్ బెవర్చోళ్ళు, బొవ్వు బ్యాచ్. సరే తెల్లవారుజామున ఇక ఆరింటికి ఇక్కడికి వచ్చి నీళ్లు బయట పంపులో నుండి నీళ్లు పట్టుకుని స్నానం చేసి ఈరోజు పదకొండున్నరకి భోజనం చేశాను. ఇవన్నీ ఎందుకంటే ఒక డైరీ లాంటిది యూట్యూబ్లో నా యొక్క విశేషాలు. ఇక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుండి ఏ సదస్సులు ఏ మీటింగులకి వెళ్లకుండా అచ్చం దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడపాలని ఆశ కలిగి ఉన్నాను. అదే నా దేవునికి తెలుసు. ఆ సుజాతకు రాత్రి వార్నింగ్ ఇచ్చా, వాళ్ళందరితో పాటు తను కూడా వచ్చింది కదా, నువ్వు నాకు పొద్దున్న పూట ఫోన్ చేసావంటే బాగుండదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఏంటి నువ్వు సేవకురాలు, ఆదివారం చర్చికి వెళ్ళవు, నీ దగ్గర ఉన్న బైబిల్లో పోగొట్టుకుంటావు, బస్ స్టాండ్లోనే తిరుగుతుంటావు, ఎందుకు పొద్దున్నే ఈరోజు ఎక్కడైనా మీటింగ్ ఉందా, ఎక్కడైనా సెమినార్ ఉందా అనేసి వార్నింగ్ వాళ్ళ ఎదురుగానే ఇచ్చాను. ఇకపోతే ఓలాజర్ గురించి ఒక మాట చెప్పి ముగిస్తాను. అతను ఎక్కడో నంద్యాల ప్రాంతం నుండి చాలా సంవత్సరాల క్రితం వచ్చి విజయవాడలో బతుకు తెరువు సాగిస్తున్నాడు. ఈ మాట ఎందుకంటున్నానంటే ఒకటి రెండు సార్లు పేటేటి సోలమన్ రాజు నీ గురించి అలా చెప్పాడు, నిన్ను నీ గురించి ఇలా చెప్పాడు అన్నాడు. నువ్వు అరవడి వంట, నువ్వు క్రిస్టియన్ మాల్ అంట అని నాతో చెప్పాడు. అదేవిధంగా పీతల రాజారావు గండిగుంట దగ్గర ఆకునూరులో ఉంటాడు. అతనేమో నిన్ను ఇలాగ ముసలోడు అన్నాడు. అది అంటే ఈ ఓలాజర్ మంచోళ్ళ కనిపిస్తాడు, అతను మీసాలకి తలకి రంగేస్తాడు, చూడటానికి ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళు మనిషిలాగా ఉంటాడు, నలభై ఐదు ఉంటుంది, తలకి మీసాలకి రంగేస్తాడు అనమాట. ఎక్కడ మీటింగులు ఉంటే అక్కడికి తిరుగుతూనే ఉంటాడు, చర్చి అంటే ఏం లేదు.
ఇలాంటి ప్రమాదకరమైన మనుషులు ఉన్నారు. నేను నమ్మినట్టే ప్రవర్తించా. లాజర్ చెప్పింది నమ్మినట్టే. పేటేటి సోలమన్ రాజు నీ గురించి ఇలా చెప్పాడు, పీతల రాజారావు ఇలా చెప్పాడు, ఎంతసేపు ఇదేనా నీ బతుకు, చాడీలు చెప్పుకోవడమేనా, వీడి స్వభావం ఇదేని మనసులో అనుకున్నాను. ఈరోజు ఎక్కువ ప్రార్థన చేయలేకపోయా, ఎందుకంటే రాత్రి అంతా మేల్కొని ఉన్నా, కళ్ళలోనే నిద్ర ఉంది. కాబట్టి ఈ రోజు వరకు దేవుడు ఆరోగ్యంగా ఉన్న ఆరోగ్యంగా ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, బలం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు. కాబట్టి ఆయనకి ఎంతైనా నేను శాశ్వత కాలం స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించేదను అనే వాగ్దానం కూడా ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు. అది మీకు వర్తిస్తుంది. సగాయి రాజు గారని ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు కదా, మన పివిపి, తర్వాత గంజి విక్టర్ పాల్ గారు, చాలామంది ఉన్నారు, అన్నపూర్ణ గారు, వీళ్ళందరి కోసం నేను రోజు ప్రార్థన చేస్తున్నా. చాలా పేర్లు ఉన్నాయిలే ఫేస్బుక్లో, అందుకని మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నా. నా కోసం కూడా మీరు ప్రార్థన చేయమని మిమ్మల్ని చేతులు మోడ్చి అడుగుతున్నా. నేను అభిషిక్తుడైన సేవకుణ్ణి. సో ఇది ఒకటో తారీఖు నుండి దేవుని ప్రార్థనలో ఎక్కువ గడుపుతాను. అయితే ఈ గది మరి గోల గోలగా చల్లగా చలి పుడుతుంటుంది. పైన వాళ్ళు గోల అర్ధరాత్రి పన్నెండు గంటలకు వస్తూ పోతూ వస్తూ పోతూ గందరగోళం. అంటే అంతా శోధనలు. నా సిలువను మోసుకొని నేను రోజు బ్రతుకుతున్నాను. నా సిలువ మోయుచు నీ సిలువ నీడను విశ్రమింతును అంతము వరకు. నా సిలువ మోయుచు నీ సిలువ నీడను విశ్రమింతును అంతము వరకు. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా, హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. ఒక మాట చెప్పేసి మేము ఆపేస్తాను. నిన్న వించిపేట ఇస్మాయిల్ వీధిలో వేలంగని మాత చర్చి దగ్గర జగన్నాథం సీత, ఆమె ఎదురుగా నేను ఒక పదిహేను పదహారు ఏళ్ళ పిల్లోడుగా అప్పటి నుండి ఎరుగుతున్నా ఆమెని. ఆమె నిండు జీవితం జీవించింది. నిన్న మధ్యాహ్నం చనిపోయింది. నేను పామరి వెళ్ళేటప్పుడు ఆమె భౌతిక కాయం దగ్గర చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోయా. మరి ఎందుకో ఇవాళ మధ్యాహ్నం చేసినట్టున్నారు. అటు నుండి వస్తే అక్కడే డెడ్ బాడీ ఉంది. అక్కడ మళ్ళీ ప్రార్థన చేసి వచ్చాను. సీత ఆమె పేరు.
ఆ, అంటే నిండు జీవితం వృద్ధాప్యంలో చనిపోయింది, సహజ మరణమే. ఆ, మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless.